రాష్ట్రంలో మత్స్య కార్మికుల యొక్క అభ్యున్నతి కోసం అధిక లాభాలతో మత్స్య కార్మికులు ముందుకు వెళ్లాలనే ఉద్దేశంతో చేప పిల్లలను రాష్ట్రంలో ఇరవై ఆరు వేల చెరువులలో ఎనభై రెండు కోట్ల చేప పిల్లలను రాష్ట్ర ప్రభుత్వం నూటికి నూరు శాతం సబ్సిడీ పైన సరఫరా చేయడం జరుగుతూ ఉంది. ఈ పథకము దేశంలో ఎక్కడ లేదు. నూటికి నూరు శాతం చేప పిల్లలను, విత్తనాన్ని ఉచితంగా చెరువులలో వేయటం అనేది ఒక కేవలం తెలంగాణలో మాత్రమే ఉంది. కానీ చిన్న చేప తీసుకొచ్చి చేస్తే అది పెద్ద చేప తినేస్తే పెరగని చనిపోతాయి. కాబట్టి ఎనభై మిల్లీమీటర్ నుంచి వంద మిల్లీమీటర్ల లోపు ఉన్నటువంటి చేపను మాత్రమే మనం ఇందులో అనుమతి ఇవ్వాలి. పుక్యం ఇస్తలేడు ఎవడు, టెండర్ వేస్తున్నారు, తీసుకొస్తున్నాం. కాబట్టి అధికారులకు ఉన్న మనవి, మీ మత్స్యశాఖ డిపార్ట్మెంట్ ఉందే మత్స్య కార్మికుల యొక్క అభివృద్ధి కోసం, మీకు ఇంకో పని లేదు. పొలం కాడు బొమ్మన్నది చెప్పలేదు, చెరువు కాడు బొమ్మన్నది చెప్పలేదు, కట్టకాడు బొమ్మని చెప్పలేదు. వాళ్ళు ఎట్లా బాగుపడతారు, వాళ్ళకి ఎట్లా లాభాలు వస్తాయి, వాళ్ళు ఏ విధంగా కుటుంబాలు బాగు చేసుకుంటారు అనేది మీ ఆలోచన ఉండాలి. మత్స్య కార్మిక department is meant for the welfare of the fishery community.